Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము నిర్గమకాండము 32వ అధ్యాయము 33వ వచనము. అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపం చేసినో వాణ్ణి నా గ్రంథంలో నుండి తుడిచివేయుదును. మనం మారుమనసును పొంది రక్షణను పొందాము. దేవుడు జీవగ్రంథంలో మన పేరు లెక్కించారు అని మనం అనుకుంటున్నామేమో. మరి మన యొక్క విశ్వాస జీవితాన్ని మనం కాపాడుకుంటేనే ఆ యొక్క జీవగ్రంథంలో పేరు శాశ్వతంగా ఉంటుంది. మనం ఏదైనా పాపం చేసినట్లయితే ఆ యొక్క జీవగ్రంథంలో నుంచి మన పేరు తుడిచివేయబడుతుందని ఈ యొక్క వచనంలో రాయబడి ఉంది. అసలు ఈ యొక్క పాపం అనేది ఎప్పుడు చేస్తాము? ప్రార్థనా జీవితం మనలో లేనప్పుడు మరి ఈ యొక్క పాపపు ఆలోచనలు, పాపపు క్రియలు చేయడానికి మన హృదయము ప్రేరేపించబడుతూ ఉంటుంది. మనం ఎప్పుడైతే ప్రార్థనని నిర్లక్ష్యం చేస్తామో, దేవుని యొక్క సన్నిధిని నిర్లక్ష్యం చేస్తామో, దేవుని యొక్క సహవాసాన్ని మనము నిర్లక్ష్యం చేసేవారిగా ఉంటామో, అప్పుడు మనలో పాపపు ఆలోచనలు, పాపపు క్రియలు, పాపం చేయాలనే ఆ యొక్క మనసు కలిగి మనము జీవిస్తూ ఉంటాము. ఇలాగా మనకు తెలియకుండానే మనము పాపంలోకి ప్రవేశిస్తాము. సాతానుడు ఏ రీతిగా మరి మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేయాలా అని చూస్తూ ఉంటుంది. ఒక చిన్న అవకాశం దొరికినా మనల్ని ఆ యొక్క పాపపు సుడిగుండంలోకి తీసుకువెళ్తుంది. కాబట్టి మనము ప్రార్థనని, వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా, సాతానుడికి మనపై అధికారము ఇవ్వకుండా మనము మెలకువ కలిగి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఈ రీతిగా మనం జీవించినట్లయితే పాపానికి మనము దూరంగా జీవించగలుగుతాము. అంత మాత్రమే కాదు, జీవగ్రంథంలో మన యొక్క పేరు శాశ్వతంగా మనము కలిగి ఉంటాము. ఈ రీతిగా మరి పాపం నుంచి మనం దూరం అవ్వాలంటే మనలో ఎప్పుడు కూడా ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేసేవారిగా ఉండకుండా మెలకువ కలిగి ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. ఏ సమయాన మరి నీ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేయాలని సాతానుడు చూస్తుండగా మరి సాతానుడికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా మరి మన యొక్క హృదయాన్ని దేవుని యొక్క సన్నిధితో, దేవుని యొక్క ప్రార్థనతో మనం నింపుకున్నట్లయితే మన యొక్క హృదయంలో మరి పాపానికి చోటుండదు. కాబట్టి ప్రియ స్నేహితులారా, జీవగ్రంథంలో పేరుందని మనం ఒకవేళ సంబరపడుతున్నామేమో కానీ పాపం చేస్తే మన యొక్క పేరును జీవగ్రంథంలో నుండి తుడిచివేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి పాపానికి మన యొక్క హృదయంలో చోటు ఇవ్వకుండా మన యొక్క హృదయాన్ని ప్రార్థనతో, వాక్యంతో భద్రపరుచుకుందాము. ఈ ఒక్క వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమమయుడా, నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నిజమేనైనా మా యొక్క పాపం వలన నాయన జీవగ్రంథంలో నుంచి మా పేరుని తండ్రి నాయన మేము పోగొట్టుకునే వారిగా ఉండకుండా ఆయన రక్షణ పొందిన మేము ప్రార్థన ఎందును, వాక్యమందును, దేవుని సహవాసమందును నాయన భయం కలిగి జీవించేవారిగా, ప్రార్థన నిర్లక్ష్యం చేయకుండా నాయన ప్రార్థనలో మేము నిత్యము కూడా కొనసాగే విధంగా నాయన సహాయం చేయమని, సాతాను నుంచి తప్పించబడే విధంగా మెలకువ కలిగి జీవించే జీవితాన్ని మా అందరికీ కూడా అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకున్నామా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.